Hi friends, welcome to my channel. ఈరోజు మైగ్రేన్ తలనొప్పితో బాధపడే వారి కోసం ఒక చిన్న చిట్కా. ఎండాకాలం వస్తుందంటే మైగ్రేన్ తలనొప్పితో కొంతమంది చాలా బాధపడిపోతుంటారు. వారి కోసం ఈ చిట్కా పనిచేస్తుంది. ధనియాలను కొద్దిగా వేయించుకొని పొడి చేసుకోవాలి. వేయించుకోకున్నా పర్వాలేదు. ఆ పొడిని ఒక స్పూన్ పొడి ఒక గ్లాస్ వాటర్లో వేసి కలిపేసుకోవాలి. అలా వాటర్లో పొడి మొత్తం మంచిగా కలిసేలా కలిపేసుకొని ఆ వాటర్ని రాత్రంతా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పొద్దున లేచి బ్రష్ చేసుకున్నాక పడిగడుపున ఈ వాటర్ని తాగాలి. ఈ వాటర్ తాగడం వల్ల మైగ్రేన్ తలనొప్పి నుంచి కొంచెం రిలీఫ్ వస్తుంది. మైగ్రేన్కే కాదండి, వెయిట్ లాస్ కోసం కూడా పనిచేస్తుంది. మన జీర్ణశక్తి కూడా బాగా పనిచేస్తుంది. ఎండాకాలంలో మన బాడీలో ఉన్న వేడిని తగ్గించడానికి కూడా ఈ ధనియాల వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. అంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.